హలో అండి, welcome to budget fashion. నేను మీ sravani. ఈరోజు ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసరికి మన కస్టమర్ ఒకళ్ళు హైదరాబాద్ నుంచి మనకి క్లాత్స్ అయితే పంపించారండి. వాళ్ళు చాలా క్లాత్స్ అయితే పంపించారు. అది కూడా వీడియో తీసున్నట్టున్నాను. తీసుంటే మాత్రం మీకు సైడ్ వీడియో కూడా పెడతాను, ముందో వెనకో చూడండి ఒకసారి క్లాత్లు. అండ్ వాళ్ళు ఏంటి అంటే వాటిలో ముక్కల చీరలు ఎక్కువగా పంపించారు మనకి. Two pieces three pieces saris ఉంటాయి కదా, మనకి చాలా తక్కువ కాస్ట్కి వస్తాయి అవి అయితే. సో అవి కొన్ని పంపించారు, కొన్ని కాటన్వి పంపించారు. నేనేంటి అంటే ఆ ముక్కల పీసెస్తో వాళ్ళు స్టిచ్ చేయమని డ్రెస్సెస్ అయితే ముందు స్టిచ్ చేశాను. ఎందుకంటే ఇవి బాగా ఫాల్ ఇన్ ఫ్యాబ్రిక్ అనమాట, స్టిచ్ చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. సో కష్టంగా ఉన్నాయి, ముందు అయిపోగొట్టుకుంటే పని అయిపోతుందని. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవైతే స్టిచ్ చేశాను అనమాట. ఇవి ముక్కల చీరలతో స్టిచ్ చేసినవి. అవి మనం ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేశాను మోడల్ అనేది కూడా మొత్తం మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఇక్కడ ఫోర్ ఉన్నాయి కదా, ఇంకా ఇక్కడ ఒక టూ ఉన్నాయి అనమాట. ఇంకా కుట్టాల్సింది ఒకటి ఉంది, అది నాకు లైనింగ్ దొరక కుట్టలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటి వరకు చూపిస్తాను, తర్వాత అవి స్టిచ్ చేయడం అయిపోయిన తర్వాత అవి కూడా పెట్టేసి మళ్ళీ ఇంకొక వీడియో తీస్తాను, ఎందుకంటే మనకి వీడియో అనేది బాగా లెంతీ అయిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ముక్కల చీరల్లో ఇది ఒకటండి. మూడు ముక్కల చీరలే మనకి పంపించారనమాట మొత్తము. చూసారు కదా, ఇది వచ్చేసి వాళ్ళు అంబ్రెల్లా పెట్టమన్నారు. అండ్ మెజర్మెంట్స్ అయితే మనకి సెండ్ చేశారు. మెజర్మెంట్స్ ప్రకారం అయితే మనం స్టిచ్ చేసాము. నెక్ అనేది పర్టికులర్గా వాళ్ళు చెప్పలేదు, కానీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క నెట్ నెక్ మోడల్ పెడదామని ఇలాగైతే పెట్టాను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. కింద మనము జిగ్జాగ్ చేసామండి. అండ్ దీనికి ఏంటి అంటే వాళ్ళు చున్నీ ఒక డ్రెస్కే ఇవ్వమన్నారు. బట్ మనకేంటి అంటే మూడు ముక్కలు చీర అయ్యేసరికి స్టిచ్ చేయడం కటింగ్లో మనకి ఆప్షన్ ఒక ముక్కే వచ్చేసి మనకి రెండున్నర మీటర్లు అంత వచ్చింది, ఇంకోటి వచ్చేసి వన్ మీటర్ వచ్చేసింది, ఇంకోటి వచ్చేసి టూ మీటర్స్ వచ్చేసింది. సో ఇట్లా ముక్కలు ముక్కలు చేసి కట్ చేయడం కొంచెం ఇబ్బంది అయిందనమాట. అందుకని ఏం చేశానంటే ఆ రెండున్నర మీటర్లో కింద ఈ గేరా తీసాను, అంబ్రెల్లా గేరా. అండ్ పైన వన్ మీటర్తో ఇది హ్యాండ్స్ అయితే మనకి పై పార్ట్ హ్యాండ్స్ అయితే వచ్చింది. ఇంకో టూ మీటర్స్ ఉంది కదా, అదైతే చున్నీకి ఉంచాను. వాళ్ళు చెప్పలేదు బట్ నేను ఉంచాను అనమాట. మనకి ఎందుకంటే ఒకటి రెండున్నర మీటర్లు, ఇంకోటి రెండు మీటర్లు, that cross pieces వచ్చాయి. వీటిని మళ్ళీ మనం కట్ చేసుకొని రెండు కలిపి కట్ చేయాలి అంటే చాలా ఇబ్బంది ఉంది కటింగ్కి మాత్రం నాకు ఇది. అదేంటి అంటే క్రాస్కి వెళ్ళిపోతున్నాయి, లేకపోతేనేమో ఎగుడు దిగుడులు అట్లా వస్తున్నాయి అనమాట. అందుకని రిస్క్ తీసుకోవడం ఎందుకు, డ్రెస్ పాడైపోయింది అని చెప్పేసి ఇట్లా కూడా గేరా మనకు బాగానే వచ్చింది. చూసారు కదా, కింద టూ అండ్ హాఫ్ మీటర్స్తో గేరా పెట్టాను. అండ్ చున్నీ వాళ్ళు చెప్పిన నెక్ ప్రకారం నెక్ కొంచెం మనకి ఎక్కువగానే ఉంది కదా, సో అందుకని చెప్పేసి చున్నీ ఉన్న బాగానే ఉంటుందని ఇలా అయితే డిజైన్ చేశాను అనమాట. మనకి ఫస్ట్ డ్రెస్ ఇది వాళ్ళ మమ్మీ కోసం అని కుట్టాము. ఇది సెకండ్ వన్ అండి, వాళ్ళ పాపకైతే స్టిచ్ చేసాం మనము. ఇది ఫ్రంట్ పార్ట్. ఇదేంటి అంటే వాళ్ళు నాకు పిక్ ఒకటి పంపించారు, మాకు ఇలా కావాలి అని చెప్పేసి. ఆ పిక్ అనేది పక్కన డిస్ప్లే చేస్తాను చూడండి. కొన్నిటికి మాత్రం వాళ్ళు పిక్స్ సెండ్ చేశారు మాకు ఈ మోడల్ కావాలని, కొన్ని మాత్రం అంబ్రిల్లా కట్ కుట్టండి అని చెప్పేశారు. సో వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి అయితే మనం స్టిచ్చింగ్ అయితే చేసాము. దీనికి వచ్చేసి ఈ మోడల్ అనమాట. జస్ట్ సైడ్ ఇట్లా వచ్చేసి కింద కుర్చీలు వస్తాయి మనకి. సో చాలా బాగున్నాయండి, ఇంత తక్కువ కాస్ట్లో మనం మంచిగా అసలు మోడల్స్ అనేవి వస్తున్నాయి అన్నమాట. మీరు ఎవరైనా స్టిచ్ చేసుకోవాలన్నా మిషన్ వచ్చిన వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, క్లాత్ స్టిచ్ చేసిన తర్వాత దీనికి అసలు మొత్తం రూపే మారిపోయింది అనమాట. మనకి చాలా అందంగా కనిపిస్తుంది డ్రెస్. హ్యాండ్స్ వచ్చేసి దీనికి త్రీ ఫోర్త్ అయితే ఇచ్చాము. ఇది వచ్చేసి second dress. Next third dress చూపిస్తాను. ఇది కూడా అంబ్రిల్లా, ఇది కూడా వాళ్ళ మమ్మీ కోసం, జస్ట్ నార్మల్ అంబ్రిల్లా అండి. దీంట్లో ఏంటి అంటే చున్నీ మనకి రాదు, ఎందుకంటే ఉన్న క్లాత్ మొత్తం పెట్టేసాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చాను, బ్యాక్ నెక్ యూ షేప్ ఇచ్చాను ఇంకా ఎప్పట్లాగే. లోపల వచ్చేసి మనం లైనింగ్, కొంతమందికి డౌట్ ఉందండి, లైనింగ్ వచ్చేసి నేను క్రేప్ are cotton మాత్రమే యూజ్ చేస్తాను. నాకు ఇక్కడ దొరికేవి కూడా అవే. తక్కువ కాస్ట్లో మాకు కావాలి అంటున్నారు కానీ బట్ నాకు ఇక్కడ దొరకదండి. తక్కువ కాస్ట్ అంటారు కానీ ఆ లైనింగ్ ఏంటి అంటే మనకి ఈ ఫ్యాబ్రిక్ మనకి తక్కువ పడుతున్నప్పుడు లైనింగ్ మంచిదే వేసుకోవాలి, అప్పుడే స్టిఫ్గా ఉంటుంది అనమాట. లైనింగ్ కూడా మనం మంచిది వేసుకోకపోతే పిగిలిపోతూ ఉంటుంది. సో ఇది వచ్చేసి crepe lining, metre fifty rupees ఉంటుందండి. చాలామంది అడుగుతున్నారు లైనింగ్ ఎట్లా ఏంటి అని. ఇది క్రేప్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది మీటరు. వచ్చినంత వరకు దీనికి ఫ్రిల్ అయితే పెట్టాను. అండ్ కింద వచ్చేసి ఈ విధంగా జిగ్జాగ్ అయితే చేశాను. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి ఇది వాళ్ళ పాప కోసం. ఇది మాత్రం చాలా బాగా వచ్చింది అసలు. వాళ్ళు చెప్పిన మోడల్ ఏంటి అంటే హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. మోడల్ పిక్ అనేది ఇక్కడ పెడతాను చూడండి, మీకు క్లారిటీ ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి, జస్ట్ కొంచెం పఫ్.
ఫ్రంట్ వచ్చేసి చూసారు కదా, ప్రిన్సెస్ కట్ అయితే ఇచ్చాను. అన్నిటికీ ప్రిన్సెస్ కట్టే ఇచ్చానండి. కింద వచ్చేసరికి త్రీ లేయర్స్. ఇదేంటి అంటే ఫ్లోర్ లెంత్ ఉండదు, మనకి మోకాళ్ళ కిందకు ఉంటుంది అనమాట, ఫ్రాక్ లాగా. గేరా చూసారు కదా, చాలా పెద్ద గేరా వచ్చింది. ఇది కూడా మూడు ముక్కలు. కట్ చేసుకునేటప్పుడు మనకు కొంచెం ఇబ్బంది ఉంటుందండి, బట్ కట్ చేసుకొని కొంచెం జాగ్రత్తగా స్టిచ్ చేసుకోగలిగితే చూసారు కదా అవుట్ఫిట్ ఎంత బాగా వచ్చిందో. సో బ్యాక్ వచ్చేసి నేను ఈ విధంగా బటన్ ఒకటి ఇచ్చాను సేమ్ కలర్లో. ఇది బ్యాకే కాదు, మనం ఫ్రంట్ సైడ్ కూడా ఈ నెక్ పెట్టుకోవచ్చు. ఇంకో డ్రెస్కి ఫ్రంట్ సైడ్ ఈ నెక్ అనేది ట్రై చేస్తాను నేను, చాలా బాగుంది ఇట్లా చూడడానికి. ఇది వచ్చేసి ఇంకో డ్రెస్ అనమాట. ఇది వాళ్ళ పాప కోసం. నెక్స్ట్ వాళ్ళ మమ్మీ కోసం ఏంటి అంటే లాంగ్ హ్యాండ్స్తో ఒక డ్రెస్ కుట్టమని చెప్పారు, అది చూపిస్తాను. దానికైతే వాళ్ళు చున్నీ కూడా కావాలని చెప్పారు. చూసారు కదా, ఇది వచ్చేసి మనము ఫుల్ హ్యాండ్స్ పెట్టాము. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా షేప్ అయితే ఇచ్చాను. అండ్ బ్యాక్ యాస్టీస్గా యూ నెక్ ఇచ్చాము. అండ్ ఇది కూడా ప్రిన్సెస్ కట్. మనకి క్లాత్లు ఏంటంటే ఏ మోడల్ కుట్టాము అనేది అసలు కనిపించదు అనమాట. జాగ్రత్తగా దగ్గరగా తీసుకొచ్చి చూపిస్తే తప్ప మీకు కనిపించదు. ఇది కొంచెం షింక్ అయినట్లు ఉంటుందండి డ్రెస్, బట్ వేసుకుంటే మాత్రం పర్ఫెక్ట్ ఫిట్టింగ్గా ఉంటుంది మనకి. జార్జెట్ కదా. దీనికి కూడా అంబ్రెల్లా ఇచ్చాము. అండ్ కింద వచ్చేసి ఈ విధంగా జిగ్జాగ్ అయితే చేశాను. బ్యాక్ సైడ్ వచ్చేసి టెజల్స్ అయితే ఇచ్చాను, ఎందుకంటే నెక్ కొంచెం మనకి డీప్ ఉంది కాబట్టి టెజల్స్ ఉంటే బాగుంటుంది. దీనికి చున్నీ కూడా కావాలని చెప్పారనమాట ఈ డ్రెస్కి. సో ఒక టూ మీటర్స్, మూడు ముక్కలు చీర కదా, మూడు ముక్కలు ఒక ముక్క అయితే మనం చున్నీ ఉంచాము. మిగిలిన రెండు ముక్కలతో డ్రెస్ అయితే స్టిచ్ చేసామన్నమాట. ఇలాంటి డ్రెస్సులు ఛాలెంజింగ్ అండి, ఇలాంటి క్లాత్లే టైలర్స్కి మాత్రం, ఎందుకంటే చాలా ఇదిగా ఉంటాయి అన్నమాట కట్ చేసేటప్పుడు. మనం ఎంత నీట్గా మడత పెట్టుకున్నా కానీ మడత ఉండదు అసలు, ముడుచుకుపోతూ ఉంటాయి. జార్జెట్ అది కూడా సాఫ్ట్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది మీకు పిక్లో అర్థమవుతుందో లేదో, ఫాలిన్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఇది వాళ్ళ మమ్మీ కోసం. ఇంకొకటి ఉంది, ఇంకొకటి వచ్చేసి వాళ్ళ చిన్న పాపకి స్టిచ్ చేశాను. అది వచ్చేసి డిఫరెంట్గా స్టిచ్ చేయమని చెప్పారు. మా పాపలా కుట్టిన డ్రెస్ ఒకటి ఇక్కడ పెడతాను చూడండి. సో ఆ మోడల్లో కుట్టమని చెప్పారనమాట. ఇది కూడా అంతే, మూడు ముక్కలు.
సో మనం కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకొని స్టిచ్ చేసుకోగలిగితే ఇలాంటి ముక్కల చీరలతో అయినా సరే అందంగా కుట్టుకోవచ్చు. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ, ముందు ఎలాగైనా వాడుకోవచ్చు, వాషింగ్ మిషన్లో వేయొచ్చు, అసలు బాధినా కానీ ఏమైపోవు ఇవి. ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్ అంటాం కానీ అవి చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి, బట్ వీటికి ఆ ప్రాబ్లం లేదు, ఎలాగైనా వాడేసుకోవచ్చు. ఎస్, ఇది వచ్చేసి మనకి బేబీ డ్రెస్సు. పక్కన చెప్పాను కదా అలా కుట్టమని చెప్పారు. బేబీ డ్రెస్ వచ్చేసరికి ఇవి వచ్చినాయి కదా, దీంతోనే కుట్టమని చెప్పారు. టెన్ ఇయర్స్ పాపకు అనమాట ఇది. ఇది టాప్, బ్యాక్ సైడ్ వచ్చేసి జిప్ ఇచ్చామన్నమాట, కంఫర్ట్గా ఉండాలని చెప్పేసి వేసుకున్నప్పుడు. షార్ట్ హ్యాండ్స్, జస్ట్ చిన్న బుట్ట, అసలు ఉందా లేదా అన్నట్లు పెట్టాను అనమాట. ఇది టాప్, ఇది వచ్చేసి ప్యాంట్. ఇది కూడా అంతే, మూడు ముక్కల చీరతో అయితే మనం కుట్టాము. ఇది పెట్టాను కాబట్టి ఇట్లా డిస్టెన్స్లో కనిపిస్తుందండి లెగ్స్, లేకపోతే నార్మల్గానే ఉంటుంది. చూసారు కదా, ఇది ఈరోజు వీడియో అయితే. అండ్ ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా మనము ముక్కల చీరలతోనే కుట్టామండి. ఎవరైనా సరే మీరు కూడా స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మన WhatsApp community link ఉంటుంది. సో అక్కడ నా నెంబర్ ఉంటుంది, మీరు నాకు డైరెక్ట్గా మెసేజ్ చేయొచ్చు. మీరు కూడా ఫ్యాబ్రిక్స్ నాకు పంపియ పంపించవచ్చు అండి, తక్కువ కాస్ట్లోనే నేను ప్రాసెస్ అనేది మీకు చెప్తాను. ఒకవేళ మీరు పంపించాలి అనుకుంటే, లేదు అంటే మాకు ఇంత బడ్జెట్లో డ్రెస్ కుట్టండి అంటే నేనే క్లాత్ తీసుకొని మంచిగా స్టిచ్ చేసి ఇస్తాను మీకు. అండ్ అంటే ఎలాంటి డ్రెస్సులు కుడతాను ఏంటి అంటే ప్రీవియస్గా కూడా కొన్ని వీడియోస్ పెట్టున్నాను కదా మన ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి, మీకు అర్థమవుతుంది మనకి ఎంత కాస్ట్ పడుతున్నాయి, ఎలా ఉన్నాయి అనేది. అండ్ ఇది అనమాట ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. పార్ట్ టూతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Until then bye.